ప్రస్తుతం ఖైరతాబాద్లో ఉన్న సిచ్యువేషన్ ఏంటి?
రైట్ భోగి, మీరు చెప్పినట్లు ఖైరతాబాద్ లో మహాగణేశుడు శోభాయాత్రకి సిద్ధమైపోతున్నాడు. మనం చూడొచ్చు ఖైరతాబాద్ లో శోభాయాత్రకి అప్పుడే ఇక్కడ భక్తులందరూ కూడా వచ్చేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. భాగ్యనగరం మొత్తం చిన్న పెద్ద అన్న తేడా లేకుండా, ఇన్ఫాక్ట్ పెద్దలు కూడా చిన్న పిల్లలాగా మారిపోయి ప్రెసెంట్ ఖైరతాబాద్ లో శోభాయాత్రలో పాల్గొనడానికి సిద్ధమైపోయారు. సంవత్సరం మొత్తం ఎదురు చూస్తూ ఉంటారు ఒకే ఒక్క రోజు కోసం, ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి. అదే ఖైరతాబాద్ నిమజ్జన మహోత్సవం. సో ఈ రోజు కోసం నగరం మొత్తం కూడా 1000 కళ్లతో ఎదురు చూస్తూ ఉంటుంది. సో అటువంటి రోజు ఈ రోజు రానే వచ్చేసింది. మరి కాసేపట్లో శోభాయాత్రకి సంబంధించి ఏదైతే మహాగణపతి ట్రాలీ ఉందో దానికి కొబ్బరికాయ కొట్టి మరి కాసేపట్లో శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది. ఎప్పుడూ లేని విధంగా ఫర్ the first time చాలా స్పీడ్ గా, చాలా తొందరగా శోభాయాత్ర అయితే స్టార్ట్ అవుతుంది. ప్రెసెంట్ మనతో పాటు ఇక్కడ వాలంటీర్స్ గా కొంతమంది ఫస్ట్ టైం చూస్తున్నాం మనం ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ ని. వీళ్ళందరూ కూడా వాలంటీర్ గా వచ్చి ఇక్కడ సేవ చేయడానికి ఈ కార్యక్రమంలో నిమజ్జనోత్సవ మహోత్సవంలో పాల్గొన్నారు. వాళ్ళందరితో కూడా ఒకసారి మాట్లాడదాం, మళ్ళీ వాళ్ళు బిజీ అయిపోతారు శోభాయాత్ర స్టార్ట్ అయితే. అందరికీ జై బోలో గణేష్ మహారాజ్ కి
బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి.
జై. రైట్, మనతో పాటు ప్రెసెంట్ ఉత్సవ కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎందుకంటే చాలా తొందరగా శోభాయాత్ర అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంత తొందరగా చేయడానికి కారణం ఏంటి, ఎవరెవరు ఎలా సహకరించారు, అప్డేట్స్ తెలుసుకుందాం. నమస్తే అండి. సో ఇంత తొందరగా శోభాయాత్ర ఫర్ the first time ఎలా అనిపిస్తోంది?
ఇది ప్రతి సంవత్సరం కూడా జరుగుతూనే ఉంటున్న కార్యక్రమం కాబట్టి ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ఉత్సవ సమితి వాళ్ళు, గణేష్ ఉత్సవ సమితి వారు ట్రాఫిక్ వారితో కానీ లా అండ్ ఆర్డర్ వారితో సమన్వయం చేసుకుంటూ అతి తొందరగా తీస్తే ఏమవుతుందంటే జనసందోహం ముందర కదులుతుంది, ట్రాఫిక్ సమస్యలు ఉండవు. khairatabad ganesh అటువంటిది ప్రపంచ స్థాయిలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి మహాగణనాథుడు. ఈసారి వరసిద్ధి మహాసప్త మహాశక్తి గణనాథుడు స్థాపించి నెలకొల్పడం జరిగింది. సో ఆఖరి రోజు నిమజ్జనోత్సవానికి బయలుదేరే మహాగణనాథుడు అతి తొందరగా రోడ్డుని శోభయాత్ర ప్రారంభించి రోడ్డులో ఉన్న ట్రాఫిక్ సమస్యలు తొలగిస్తూ ముందు అతి తొందరగా దాన్ని ముందర తీసుకెళ్తే ఉంటుంది. మిగతా ట్రాఫిక్ సమస్య, మిగతా ఓల్డ్ సిటీ, మిగతా భాగ్యం నుంచి మిగతా ప్రాంతాల నుంచి వచ్చే గణనాథులు కూడా ఇబ్బంది కలగకుండా అతి తొందరగా మూవ్ చేస్తే అందరికీ ఏ ఇబ్బంది కలగకుండా ఉండదు అనే ఉద్దేశంతో వాళ్ళ గణనాథుని 7 గంటలకంతా శోభయాత్ర ప్రారంభించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
అండ్ నాకు తెలిసి మొదటిసారిగా 9 రోజుల పాటు భక్తులను అనుమతించారు. 10వ రోజు నిన్న ఉదయం నుంచి కూడా ఈ నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నారు. అంటే కారణం ఏంటి? 70 అడుగుల ఎత్తున్న వినాయకుడి కోసమనా?
70 అడుగుల ఎత్తున వినాయకుడు మాట వాస్తవం అండి. ఎందుకంటే 30 లక్షల మందికి పైగా గత 9 రోజుల్లో 30 లక్షల అంచనా, అంత పైగానే వచ్చి జనాలు స్వామి దర్శనం చేసుకున్నారు.
ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గణపతి భారతదేశంలోనే కాదు, ఇప్పుడు ప్రపంచ దేశాల నుంచి వచ్చి సందర్శించుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఇవాళ కూడా వచ్చి సందర్శించుకుని వెళ్ళినారు. సో ఈ గణనాథుడు ఏంటంటే ప్రాముఖ్యమైన ప్రఖ్యాతిగాంచిన గణనాథుడు కాబట్టి ముందర అతి తొందరగా ఎంతో తొందరగా శోభయాత్ర ముగించుకుంటే మిగతా గణనాథులు కూడా వచ్చి వినాయక సాగర్ తరలి వెళ్తారు. కాబట్టి మా ఎన్ఎస్ఎస్ నేషనల్ సేవా స్కీమ్ నుంచి 30 మందికి పైగా వాలంటీర్లు గత 9 రోజులుగా తమ సేవలు అందిస్తూ ఉన్నారు. అనేక మంది యువ సంఘాలు కూడా వచ్చి ఇవాళ గణనాథునికి సేవలు అందిస్తూ ఉన్నారు. అదే కాకుండా జిహెచ్ఎంసీ తరఫున కూడా లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్, మరి అదేవిధంగా వాటర్ బోర్డు వాళ్ళు కూడా, సూర్య సిస్టమ్ వాళ్ళు కూడా తగిన ఏర్పాట్లు కూడా ముందే వారం రోజుల ముందే కమిటీ వేసి దాని త్వరితగతిన ప్రారంభించి ఇవాళ విజయవంతంగా గణనాథుడు మరి శోభయాత్ర బయలుదేరుతున్నాడు అంటే వారి అందరి యొక్క సహకారం, అదేవిధంగా భాగ్యనగర్ గణేష్ సమితి, ఖైరతాబాద్ గణేష్ సమితి సంయుక్తంగా ఒక వాలంటీర్ కూటమిని ఏర్పరచుకొని ముందు కొనసాగడం జరుగుతూ ఉంది. ఇంకో 2 గంటలు 3 గంటలకంతా మహాగణనాథుని నిమజ్జనం చేసే విధంగా అందరూ త్వరితగతిన ఏర్పాట్లు చేయడం జరిగింది.
రైట్ భోగి, మనం చూడొచ్చు మహాగణనాథుడికి ముందుకు సాగడానికి దిష్టి తీసి కార్యక్రమం కూడా జరుగుతోంది. హారతి ఇచ్చి దిష్టి తీసి ట్రాలీని ముందుకు సాగే కార్యక్రమం కూడా జరుగుతోంది. దానికి సంబంధించి కూడా మనం విజువల్స్ చూడొచ్చు. గణనాథుడు చాలా తొందరగా మనకి ఉత్సవ కమిటీ సభ్యులు చెప్పినట్లు ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా మిగిలిన వాహనాలు ముందుకు కదలాలంటే ముందుగా ఖైరతాబాద్ గణనాథుడు ముందుకు వెళ్ళాలి అన్న నేపథ్యంలోనే ఈసారి చాలా తొందరగా గణనాథుడిని శోభాయాత్ర నిర్వహించి ఆ తర్వాత ఎక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఖైరతాబాద్ వీధులు ఏవైతే ఉన్నాయో అవి చాలా వెడల్పు తక్కువగా ఉంటాయి కాబట్టి ఖైరతాబాద్ వీధుల్లోనే మనకి కాస్త టైం పాస్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మెయిన్ రోడ్ కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి శోభాయాత్ర కాస్త స్పీడ్ అందుకుంటూ ఉంటుంది. సో ఖైరతాబాద్ మాడ వీధుల్లోనే కాస్త టైం పట్టే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ నుంచే శోభాయాత్ర తొందరగా స్టార్ట్ చేసి మెయిన్ రోడ్ కి వెళ్ళాలి. ఆ తంతు ముందు పూర్తయితే అక్కడ నుంచి చాలా సజావుగా జరుగుతుంది అని చెప్పి ఉత్సవ కమిటీ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈసారి 70 అడుగుల గణనాథుణ్ణి మనమైతే చూస్తున్నాం. 70 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఖైరతాబాద్ గణనాథుడు 70 అడుగుల ఎత్తులో గణనాథుడిని మనం చూస్తున్నాం. ఖైరతాబాద్ గణనాథుడు అంటేనే, ఆయన రూపం అంటేనే దేశం మొత్తం ఈసారి ఏ విధంగా ఆయన ఉండబోతున్నారు, ఏ విధంగా మనల్ని ఆశీర్వదించబోతున్నారు అని చెప్పి దేశం మొత్తం చూస్తూ ఉంటుంది. ఈసారి సప్తముఖ మహాశక్తి గణపతిగా ఖైరతాబాద్ మహా గణనాథుడు మనకి దర్శనమిస్తున్నారు. ఒకవైపు త్రిమూర్తులు, ఒకవైపు త్రిశక్తులు అభయహస్తంతో మనందరినీ ఆశీర్వదిస్తూ ఖైరతాబాద్ మహాగణనాథుడు ముందుకు కదులుతూ ఉంటే ఈ రూపం సంవత్సరం మొత్తం మనం మనసులో పెట్టుకోవచ్చు. మళ్ళీ వచ్చే సంవత్సరం అంటే ఖైరతాబాద్ గణనాథుడికి ఉన్న ఒక విశిష్టత, ప్రతి సంవత్సరం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే ప్రత్యేకమైన రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఒక సంవత్సరం కనిపించినట్టు ఇంకొక సంవత్సరంలో మనకి ఆయన కనిపించరు. సో ఆయన రూపం మనం అందరం మనసులో పెట్టుకోవాలి అని చెప్పి శిల్పులందరూ కూడా ఎన్నో నెలలు శ్రమించి 160 మంది కార్మికులు ఈ గణనాథుడి తయారీలో నిమగ్నమై ఉంటారు. మనం చూడొచ్చు, అయోధ్య రాముడు కూడా ఈసారి ఖైరతాబాద్ గణనాథుడి చెంత చేరాడు. ఎంతో ముగ్ధ మనోహరంగా ఉంది ఆయన రూపం. మరి కాసేపట్లో శోభయాత్ర అయితే స్టార్ట్ కాబోతోంది. సో ఈసారి ఖైరతాబాద్ గణనాథుడికి 7 సంఖ్య ఒక విశిష్టత అని చెప్పాలి. 7వ తారీఖున వినాయక చవితి స్టార్ట్ అయింది. 17వ తారీఖున వినాయక నిమజ్జనం జరుగుతోంది. గణనాథుడి ఖైరతాబాద్ గణనాథుడి 70 ఏళ్ల ప్రస్థానం అయితే కొనసాగుతోంది. 70 అడుగుల ఎత్తులో ఆయన ఉన్నారు. అలానే ఈసారి 7 సప్తముఖ మహాశక్తి గణపతి అంటే ఆయన పేరులో కూడా 7 ముఖాలు, 7 నామధేయంతో ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఈసారి ఖైరతాబాద్ గణనాథుడికి 7 అనే సంఖ్య చాలా విశిష్టంగా ఉంది అని చెప్పాలి. అలాగే 7 గంటలకి ఎగ్జాక్ట్ గా ఇక్కడ శోభాయాత్ర కూడా స్టార్ట్ చేస్తాము అని చెప్పి ఉత్సవ కమిటీ సభ్యులు అయితే చెప్తున్నారు. మనతో పాటు కొంతమంది ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ ఉన్నారు. గత 30 రోజులుగా కూడా వాళ్ళు ఈ కార్యక్రమంలోనే పాల్గొన్న పరిస్థితి కనిపిస్తోంది. స్వామికి సేవ చేయాలి అని చెప్పి వాళ్ళతో మాట్లాడదాం. హలో, మీ పేరు?
హాయ్, నా పేరు సృజన్ అండి.
సో ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం ఇక్కడ ఖైరతాబాద్ లో నిమజ్జన మహోత్సవంలో పాల్గొనడం ఎలా అనిపిస్తోంది?
చాలా లాస్ట్ ఇయర్ మాకు నార్మల్గా సివిలియన్స్ లాగా వచ్చిండే. ఈసారి మేము దీంట్లో పార్ట్ చేసుకొని మేము కూడా వినాయకుడితో వెళ్ళడం చాలా సంతోషంగా.
మీరందరూ polytechnic, government polytechnic students.
government Polytechnic Hyderabad college నుండి ఎన్ఎస్ఎస్ యూనిట్ నుండి వచ్చినాం.
ఎలా గ్యాదర్ చేశారు మిమ్మల్ని?
మాకు మాది ఎన్ఎస్ఎస్ యూనిట్ ఉందండి. సో యూనిట్కి మాకు ఆఫర్ వచ్చింది. కమిటీ వాళ్ళు కాలేజ్కి వచ్చి ప్రిన్సిపల్ అండ్ మా పిఓ సార్ తోని మాట్లాడుకొని మాకు లెటర్ ఇచ్చి తీసుకొచ్చుకుర్రు. సో మేము యాక్సెప్ట్ చేసి మేము ఇక్కడికి వచ్చి సో we continued.
మనతో పాటు అమ్మాయిలు కూడా ఉన్నారు, ఎన్ఎస్ఎస్ అమ్మాయిలు. సో ఎట్లా ఫీల్ అవుతున్నావు?
We feel it's lucky to be here. It's so glad that we are here and
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ? అంటే 1 మంత్ నుంచి మీరు ఈ కార్యక్రమాల్లోనే ఉన్నారు అని చెప్తున్నారు.
అంటే ఇక్కడికి మాత్రం మేము 11 డేస్ ముందు స్టార్టింగ్ నుంచి వచ్చి మంచిగా పార్టిసిపేట్ చేసినాము. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు జనాల్ని చూసుకుంటూ మంచిగా దేవుని ముంగట ఉన్నాము మంచిగా.
ఎస్, సో ఇక్కడ స్టూడెంట్స్ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ గత 30 రోజుల నుంచి కూడా ఈ ఖైరతాబాద్ గణనాథుడి కార్యక్రమాలకి సంబంధించి, నిమజ్జనోత్సవాలకి సంబంధించి ట్రైనింగ్ తీసుకుని ఇక్కడే ఈ కార్యక్రమాల్లోనే ఉన్నాము అని చెప్పి చెప్తున్నారు. గవర్నమెంట్ పాలిటెక్నిక్ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా. ఇక పోలీసులు కూడా సమన్వయంతో పనిచేస్తున్నారు. మనందరికీ తెలిసిందే, నిమజ్జనోత్సవం అంటే పోలీసులు ఎంత సమన్వయంతో పనిచేస్తే అంత ప్రశాంతంగా కార్యక్రమం మహోత్సవం అనేది ముందుకు సాగుతుంది. పోలీసులు అయితే ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు, భక్తులందరూ కూడా సమన్వయంతో ముందుకు వెళ్ళాలి, ప్రశాంతంగా నిమజ్జనోత్సవం జరిగేలా చూడాలి అని చెప్పి భక్తులకి చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతం ఇక్కడ శోభాయాత్ర అయితే సాగుతోంది. మరి కాసేపట్లో ఖైరతాబాద్ మాడవీధుల్లో ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర స్టార్ట్ కాబోతోంది. భోగి.